Good evening everyone. అయితే అందరూ అడుగుతున్నారు, సార్ టెట్ కేసు అప్డేట్ ఏంటి, అప్డేట్ ఏంటని అందరూ అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఆ, మన టీంలో వాళ్ళు ఆల్రెడీ మన మన టీం నుంచి ఆల్రెడీ ఒక త్రీ మెంబర్స్ మన తరపు నుంచి వెళ్ళారు. వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు వాళ్ళ కళ్ళతో చూశారంట. ఏంటి, మనకు ఒక డేట్ ఇచ్చారు. ఆ డేట్ ఏంటంటే ట్వంటీ థర్డ్, ఈ నెలే ఇరవై మూడో తారీఖున హీరింగ్ వస్తుంది. పక్కాగా హీరింగ్ వస్తుంది, నో డౌట్, ఎలాంటి డౌటు లేదు. ఒకవేళ స్టే వచ్చిందంటే ఇంకా డిఎస్సి ఆపేయడమే, లేదా వాళ్ళు వాళ్ళు చేసేదాన్ని బట్టే డిసైడ్ అవుతుందన్నమాట. కానీ ఈ నెల ఇరవై మూడో తారీఖు పక్కాగా మంది హీరింగ్ రాబోతుంది టెట్. అందరు రెడీగా ఉండండి, అప్డేట్ ఇస్తాను నేను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే, ఒక టూ డేస్లో ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరైనా మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ ఇస్తాను నా నెంబర్ ఇస్తాను. మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు అమరావతి రైతులు ఉన్నారు కదా, అమరావతి రైతులు ఎంత బాధపడ్డారో అలాగే డిఎస్సి అభ్యర్థులు కూడా అంతే బాధపడుతున్నారు. అందుకని నేనేమనుకుంటున్నానంటే, మీలో ఎవరన్నా నాకు సపోర్ట్ ఇస్తే, మీరు వస్తే మనం ఏం చేద్దామంటే, అమరావతి రైతులు ఎక్కడైతే ధర్నా చేశారో అక్కడ ఆ ప్లేస్లో మనం ధర్నా చేద్దామండి. వా వన్ డే ఎవరైనా నాతో పాటు రండి. ఇది చాలా వైరల్ అవుతుంది, మనం అక్కడ చెప్పొచ్చు అన్నమాట. అమరావతి రైతులారా, మీరు ఎంతైతే బాధపడ్డారో, ఎంతైతే ఇక్కడ నుండి అమరావతి నుండి తిరుపతికి ఖాళీ నడకలు నడిచి ఎంత బాధపడ్డారో అంత బాధలు పడుతున్నాం. ఎంతోమంది దీని ఈ ఒత్తిడిని తట్టుకోలేక చనిపోయే వాళ్ళు కూడా ఉండారని చెప్పేసి మనం చాటి చెప్దాం. ఎవరైనా ఉంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి, nine seven zero four nine five four eight zero seven. Amount అంతా నేనే పెట్టుకుంటాను, ఫ్లెక్సీలకు కానీ అక్కడ మనం ఉండడానికి కానీ ఫుడ్కి కానీ నేనే పెట్టుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ వాటికి తప్పకుండా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, nine seven zero four nine five four eight zero seven. Thank you.